ఒక్కసారి బద్దలైపోయింది. ఎలా అయితే నరసింహస్వామి ఆ యొక్క స్తంభం నుంచి వచ్చారు కదండి, అలా కాళి తన యొక్క పరివారం అన్నిటితో కూడా, తన యొక్క పరిచారకులందరితో కూడా, పిశాచాలు, ప్రేతాలు, భూతాలు అందరితో పాటు అక్కడికి వచ్చేసింది అనమాట. ఎవరైతే భగవద్భక్తి చేస్తారో అండి, అటువంటి భగవద్భక్తుల్ని ప్రతి దేవీ దేవతలందరూ కూడా కాపాడి తీరుతారు. కాళి ఒక్కసారిగా బయటికి వచ్చి ఎవరైతే ఆ దొంగలు ఈ భరతుణ్ణి చంపాలని చూసారో వాళ్ళ తలలన్నీ కూడా నరికేసింది భద్రకాళి. నరికేసి ఆ యొక్క తలలతో ఫుట్బాల్ ఆడింది అనమాట. అక్కడ ఆ శరీరంలోంచి వచ్చే రక్తము ఆ తలలన్నింటినీ కూడా వాళ్ళ పరిచారకులందరికీ కూడా ఇచ్చేసింది. వాళ్ళందరూ వీళ్ళ లోపల నుంచి వచ్చే రక్తాన్ని త్రాగుతూ ఉన్నారనమాట. భరతుణ్ణి అలా సాక్షాత్తుగా భద్రకాళి వచ్చి కాపాడింది. అది మనం భాగవతంలో చూస్తామన్నమాట. కాబట్టి ఎవరైతే భగవద్భక్తులు ఉంటారు కదండి, అటువంటి వారికి ఎటువంటి చింత ఉండదండి. ఎవరైతే స్వామిని ఆశ్రయిస్తారో అందరూ కూడా అటువంటి భగవద్భక్తుణ్ణి కాపాడుతూ ఉంటారు, అందరూ దేవీ దేవతలందరూ కూడా. కాబట్టి ఇది మన భరత మహారాజు గారి యొక్క వృత్తాంతం నుంచి మనం చూడొచ్చు. సరే, ఆయన అక్కడి నుంచి బయటకు పడిపోయారు కదండి, ఆయన నడుస్తూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ ఏమైంది అని అంటే, ఒక రహుగణ అనే ఒక మహారాజు గారు పల్లకిలో వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు ఏమైంది, నలుగురు కదండి మోసేది పల్లకి, ఒకడికి ఏదో అయిపోయింది, కాలికి దెబ్బ తాకిందో, ఒంట్లో బాగాలేదో, ఒకటి లేడు, ఇంకొకడిని ఎతుకుతూ ఉన్నారనమాట. ఎవరు పల్లకి మోయడానికి ఎవరైనా ఉన్నారా అనేసరికి ఈ భరతుడు ఇలా నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. వీడిని పట్టేసుకున్నారు, ఓయ్ పల్లకి మొయ్యి అని. సరే అని ఈయన పల్లకి మోయడానికి నించున్నాడు, మోస్తున్నాడండి, బాగానే పనిచేస్తున్నాడు అంతా కూడా. కానీ మధ్యలో ఏమైంది అని అంటే కొన్ని చీమలను చూశాడనమాట. ఎవడు? జడాభరతుడు. చీమలను చూసేసరికి ఆయన మెల్లగా కాలు తప్పించుకుంటూ, ఒక్క చీమ పైన కూడా కాలు పెట్టకుండా అలా ఇలా తప్పించుకుంటూ తప్పించుకుంటూ నడుస్తూ ఉన్నాడు అనమాట. పైన ఇప్పుడు చూడండి, చీమల్ని తప్పించుకుంటూ మనం అటు ఇటు ఇటు అటు ఊగుతూ నడుస్తూ ఉన్నాం అనుకోండి, ఏమవుతుంది, పల్లకి ఊగుతూ ఉంటుంది కదా, కిందికి వస్తుంది పైకి వస్తుంది, అటు ఊగుతుంది ఇటు ఊగుతుంది. అంత లోపలున్న రహుగణ మహారాజ్కి చాలా కోపం వచ్చిందనమాట. ఏయ్ ఎవరది అలా చేస్తుండేది అని గట్టిగా అరిచారు. అనంగానే మళ్ళీ అందరూ కూడా సరిగ్గా అయిపోయారనమాట. తర్వాత మళ్ళీ కొచ్చేపోయాక మళ్ళీ ఏవో కింద చీమల్ని చూశాడు, మళ్ళీ అలా నడవటం ప్రారంభించారు. మళ్ళీ రహుగణ మహారాజు ఏమన్నారు, ఏమైంది, నువ్వేమన్నా చనిపోయావా, శరీరం ఏమన్నా మృతు శరీరమా నీది, ఎందుకు అలా నడుస్తున్నావు, ఏమన్నా బుద్ధి లేదా నీకేమన్నా, ఒంట్లో శక్తి లేదా, లేదా నువ్వేమన్నా రోగగ్రస్తుడు అయిపోయి ఉన్నావా, ఎందుకు అలా నడుస్తున్నావు అని లోపల నుంచి కొద్దిగా గట్టిగా చివాట్లు పెట్టారనమాట. ఎవరు? రహుగణ మహారాజు. ఇప్పుడు మన యొక్క జడాభరతుడు ఎందుకు అలా నడుస్తున్నారు అండి అని అంటే, ఎవరైతే భగవద్భక్తుడు ఉంటాడో, భగవంతుణ్ణి నమ్ముకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అండి, ఆయన భగవంతుడి యొక్క స్వరూపాన్ని ప్రతి ఒక్క జీవరాశిలో కూడా చూస్తారనమాట. కాబట్టి ఏ జీవిని కూడా ఇబ్బంది పెట్టాలి అని భగవద్భక్తులు అనుకోరు. అది చిన్న చీమైనా సరే అండి, మన వల్ల తెలిసి ఎవ్వరికీ ఇబ్బంది కలగకూడదు. ఇది రూల్. భగవద్భక్తిలో మనం ముందుకెళ్ళాలి అని అంటే ఇది భగవద్భక్తుడి యొక్క లక్షణం. తెలిసి తెలియకుండా ఎన్ని అవుతున్నాయి చెప్పండి? తెలియకుండా మనం తినడానికి ఎంత మనము ఈ వ్యవస్థలో ఎన్నో జీవరాశులు పోతూ ఉంటాయి, అవునా కాదా? మనం వండుకున్నప్పుడు లేదా అప్పుడప్పుడు మనం బియ్యంలో కూడా వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పురుగులన్నీ వస్తూ ఉంటాయి, అవునా కాదా? లేదా కారులో వెళ్తున్నప్పుడు ఎంతమందిని మనం తొక్కేసి వెళ్తున్నామో ఏం తెలుస్తుందండి? కారులో వెళ్ళాక మనం ప్రతి ఒక్క చీమను చూసుకొని దోమను చూసుకొని వెళ్ళాలంటే ఎప్పుడే లేదు ఆఫీస్కి, ఇంట్లోనే ఉంటాం మనం హాయిగా. కాబట్టి ఇవన్నీ పాసిబుల్ కాదు. అహింస అంటే ఏంటో తెలుసా అండి? తెలిసి ఎవ్వరిని హింస పెట్టకపోవటం, ఇది అహింసకి డెఫినేషన్. కాబట్టి భరతుడు అలా జడాభరతుడు అలా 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 వెళ్తూ ఉన్నాడు. అంత లోపల రహుగణకి చాలా ఇదే ఇచ్చింది. ఏయ్, నీ శరీరం ఏమన్నా బాలేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని లోపల నుంచి అనేసరికి ఇక్కడ నుంచి బయట నుంచి జడాభరతుడు మాట్లాడటం ప్రారంభం చేశారన్న. ఎవరితో? రహుగణ మహారాజుతో. ఎవరిని అంటున్నావు నువ్వు? ఈరోజు దాసుడిని అంటున్నావు, ఈ రోజు నేను దాసుడిని, రేపు నేను రాజునవ్వచ్చు, నువ్వు దాసుడు అవ్వచ్చు. నువ్వు నువ్వు అంటున్నావు, శరీరాన్ని అంటున్నావా ఆత్మని అంటున్నావా అని ఆత్మజ్ఞానాన్ని చెప్పటం ప్రారంభించారు ఇక్కడ నుంచి జడాభరతుడు. మీరు చూడండి, ఇందాక చంపడానికి వచ్చిన పోటు దొంగలకేమో ఒక్క మాట మాట్లాడలేదు, ఇక్కడ రహుగణ మహారాజుతో మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా అండి, ఎవరైతే భగవద్భక్తులు ఉంటారో కొంతమంది మూర్ఖులు ఉంటారండి. ఆ మూర్ఖులకి ఏం చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళు మారడానికి సిద్ధంగా ఉండరు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర నోరు మూసుకొని ఉండటం కంటే మేలు చేసింది ఇంకొకటి ఉండదన్నమాట. కాబట్టి అటువంటి తామసీక ప్రవృత్తి కలిగిన ఆ యొక్క పోటు దొంగలతో మాత్రం ఆయన ఏమనలేదు, వాళ్ళు ఏం చేసుకున్నా చేసుకొని అని వదిలేశారు. కానీ రహుగణ మహారాజు అది బాధ్యత చెప్పడానికి, ఎందుకంటే ఆయన వినగలిగే శక్తి ఆయనకుంది అని ఎవరైతే వింటారు, కొద్దిగా వినయం, కొద్ది అయినా సరే ఒక సరళమైన ఒక స్థితి, అరే నేను చెప్తే వినగలిగిన స్థితిలో ఉన్నాడు అని వాళ్ళకి మాత్రమే భక్తులు చెప్తారండి. కాబట్టి ఇది అక్కడ చాలా ముఖ్యం అన్నమాట. ఇప్పుడు జడాభరతుడు మాట్లాడబోతున్నారు. ఎవరంటున్నావు నువ్వు, నాకేమన్నా అలసిపోయావు అలసిపోయావు అని అడుగుతున్నావు కదా, ఈ శరీరం అలసిపోవచ్చు కానీ నేను ఆత్మని, ఆత్మ ఎలా అలసిపోతుంది, సచ్చిదానంద స్వరూపం ఆత్మ అని ఆత్మజ్ఞానాన్ని మొత్తం కూడా చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నారనమాట. ఎప్పుడైతే ఇలా చెప్తున్నారో రహుగణుడికి లోపల నుంచి ఒక్కసారిగా తెలిసిపోయింది ఈయనెవరో మహానుభావుడు అని. వెంటనే ఏం చేశాడో తెలుసా అండి, అసలు ఆ పల్లకి నుంచి ఢామని కిందికి దుంకేశాడు. దుంకేసి డైరెక్ట్ గా జడాభరతుడి యొక్క కాళ్ళ పైన పడిపోయారనమాట. అయ్యా మమ్మల్ని క్షమించేసేయండి, నువ్వు మాట ద్వారా తెలిసిపోతుంది మీరు మహానుభావులని, నన్ను క్షమించండి. అప్పుడు ఎందుకంటారో తెలుసా అండి, ఇక్కడ అంటారు, అయ్యా ఎంతైనా ఏదైనా చెయ్యని, ఈ ప్రపంచంలో దేని నుంచి కూడా నాకు భయం అనేది లేదు. దేని నుంచి భయం లేదట? ఆ ఇంద్రుడి యొక్క వజ్రాయుధం నుంచి భయం లేదు, యముడి యొక్క యమపాశాల నుంచి భయం లేదు. కేవలం ఒకటే ఒక్కదానికి నేను ఈ ప్రపంచంలో భయపడేది ఏంటి అని అంటే పండితుల్ని, భాగవతోత్తములకి అపరాధం చేయటం, దీని నుంచే నేను భయపడతా. కానీ ఈ రోజు మీరు మాట్లాడటం వల్ల తెలిసిపోతుంది మీరు పరమ భాగవతోత్తముడని, మీకు అపరాధం చేశాను, నన్ను క్షమించండి అని కాళ్ళపైన పడ్డారనమాట. అయితే రహుగణ మహారాజు అంటున్నారు, అయ్యా నేను కపిలుడి దగ్గర నుంచే ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి వెళ్తున్నా, నాకు అనిపిస్తుంది మీరు సాక్షాత్తుగా ఆ కపిలుడి యొక్క స్వరూపమే అరణ్యంలో తిరుగుతున్నారు అనిపిస్తుంది మీరు మాట్లాడుతూ ఉంటే ఆత్మతత్వం గురించి. తప్పకుండా దయచేయండి, మాకు తప్పకుండా మంచి విషయాలన్నీ చెప్పండి, మమ్మల్ని క్షమించండి, మా పైన దయతో ఉండండి అని ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ రహుగణ మహారాజ్ అంటారండి, శివుడంత శక్తి కలిగిన వాడైనా సరే భాగవతోత్తముల పట్ల అపరాధం చేస్తే ఆ యొక్క అపరాధ ఫలితం అనేది కలుగుతుందట. ఎంత శక్తివంతమైన, ఎంత పదవిలో ఉన్నా, ఎన్ని డబ్బులున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, మనం ఎప్పుడైనా సరే భగవద్భక్తుల పట్ల అపరాధం చేశాము అని అంటే గుర్తుపెట్టుకోండి, దాని తత్ఫలితం మాత్రం మనకు వస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వైష్ణవ సాంగత్యంలో ప్రేమ అనేది మనకు అవసరం అండి. ఎందుకంటే భగవంతుడికి అందరికంటే ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అంటే తన భక్తులు. మనం భగవంతుణ్ణి ప్రేమించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తన భక్తుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకున్న వాళ్ళకి ఎంత ఇష్టం ఉంటుందండి వాళ్ళంటే, ఓ ముద్దు చేస్తూ.